కేంద్రంలో నరేంద్ర మోడీ అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సింగరేణి కాంట్రాక్టు కార్మిక వర్గమంతా మే 20న దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనున్నారని సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మొండె శ్రీనివాస్ తెలిపారు. దేశవ్యాప్త సమ్మె విజయవంతం చేయాలని ముద్రించిన పోస్టర్లను, కరపత్రాలను గురువారం ఆర్జీవన్ ఏరియా వర్క్ షాప్పై కాంట్రాక్టు కార్మికుల సమక్షంలో మొండె శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం 44 చట్టాలను 4 కోడ్లుగా మార్చుతూ కార్మికులను కట్టుబానిసలుగా మార్చాలని చూస్తుందని అన్నారు. కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు ఇవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను శ్రమదోపిడీ చేస్తున్నాయని ఆరోపించారు. కాంట్రాక్టు కార్మికుల కనీస వేతనం 24,000గా నిర్ణయించాలని డిమాండ్ చేస్తే ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వ కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం రోజుకు 175 రూపాయలు నిర్ణయించడం జరిగిందన్నారు. ఈ విధానాలను నిరసిస్తూ 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో కాంట్రాక్టు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మే 20న సమ్మె చేయబోతా ఉన్నారు. ప్రధానంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ 4 లేబర్ కోడ్స్ ఏదైతే కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువస్తున్నాడో ఆ 4 లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేసి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో 29 కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు పెద్ద మొత్తంలో మే 20న సమ్మె జరగబోతూ ఉన్నది. ప్రధానంగా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు చాలీ చాలని జీతాలతోటి జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాల కానుంచి హైపవర్ కమిటీ వేతనాల కోసం పోరాడుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా అమలు చేయకుండా యజమాన్యం మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్తగా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తాం, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని పరిస్థితి ఉంది. కనీస వేతనం 26,000 అంటే ఒక జీవన పరిస్థితులలో కార్మికులు, కార్మికుల కుటుంబ సభ్యులు ఎవరైతే భార్యాభర్తలు, పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఇవన్నీ లెక్కలు తీసినప్పుడు ఒక కార్మికునికి కనీస వేతనం 26,000 అని చెప్పి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉంటే ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కనీస వేతనము రోజుకు 175 రూపాయలుగా నిర్ణయించింది. ఇది అత్యంత దుర్మార్గమైన విషయం. కనీసం మనిషి బతకడానికి, బట్ట కట్టుకోవడానికి, అన్నం తినడానికి, తిండి గింజలు సామాగ్రి కొనుక్కోవడానికి ఈరోజు లెక్కలు వేస్తే 26,000 కనీసం ఇస్తేనే మనిషి బతికే పరిస్థితి ఉంది.
ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్ రాజమౌళి, రవీందర్, సమ్మయ్య, రాజు, మల్లేష్, సంజీవ్, జావీద్, సునీల్, శ్రీనివాస్, రజిత, రమా తదితరులు పాల్గొన్నారు.